అని బ్రహ్మాండంగా ఉంటుంది. ఆయన తై తయ్య తయ్యత్త డిడింగు, ఆ డిడింగు డిడింగ్ ఏమో గంటల సౌండ్, తతై తయ్యత జతులు, తాహతనం తది కతక తాళవాద్య సుస్వర జతి విలసిత, తాళము వాద్యము సుస్వరము జతులు వాటిలో విలసిత తాండవ గణపతి. తాండవ గణపతి స్వరూపం అది కదా.
మరి అదేగా.
ఆ మొత్తం చిట్ట స్వరంలో ఆయన ఉన్న ఆ స్వరూపం అంతా చిట్ట స్వరంలో స్వరూపం ఉంది. అది ఆయన కీర్తనలు. మనకి బాలసుబ్రహ్మణ్యం గారు ఉండేవారు కదా, మన ఆస్ట్రాలజర్ తిరుపతిలో,
ఇక్కడ
నాగమల్లి వీధిలో ఉండేవారు.
ఆ,
నాన్నగారి నవగ్రహ కీర్తనలు ఆయన వినిపిస్తే ఆయన ఈ దీక్షిత్ గారి కీర్తనలు అంత అద్భుతంగా ఉన్నాయి, దీక్షిత్ నవగ్రహ కీర్తనలు ఉన్నాయి కదా,
అయ్యో తెలుసు.
మీరు దీనిలో ఒక్క అక్షరం కూడా మార్చొద్దు, ఆ గ్రహాన్ని ఏ విధంగా అయితే స్తుతించాలో, వారికి ఉన్న మెయిన్ గుణగణాలు ఏమున్నాయో, వారు మన మీద చేసే ప్రభావం ఎలా ఉంటుందో అవన్నీ క్లియర్గా కరెక్ట్గా
కీర్తన రూపంలో.
కీర్తనలు. ఆదిత్యమాశ్రయామి ఆరోగ్య ప్రదాయకం ఆదిభూతమచ్యుతం అఖిలాగమవేదినం ఆదిత్యమాశ్రయామి ఆరోగ్య ప్రదాయకం అని ఆదిత్య స్వరూపం చేస్తారు. శ్రీశనైశ్చరాయ నమస్తే కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ శ్రీశనైశ్చరాయ నమస్తే.
కాదు, ఇవన్నీ రిలీజ్ అయింది.
ఇవన్నీ ఆల్బమ్స్ మనకి యూట్యూబ్లో కూడా ఉన్నాయి. మీకు గణేష కృతిమణిమాల అని అంటే నేను మీకు ఒక సౌండ్ క్లౌడ్లో ఒక మొత్తం పాటల ఒక ఆల్బమ్ లాగా కలెక్షన్ ఉంది. మీకు ఆ లింక్ నేను పంపిస్తాను. మొత్తం నవగ్రహ కీర్తనలు వినండి. అలాగే గణేష కృతిమణిమాల కూడా ఉంది, ఆంజనేయ కృతిమణిమాల అది ఎంత అద్భుతం, అది
నాన్నగారు చెప్పారు ఇంటర్వ్యూలో, ఒక్కోసారి నేను మా చెల్లి పోటీ పడి ఒక రోజులో 108 సార్లు హనుమాన్ చాలీసా చదివేవాళ్ళం. మా భవన్ నగర్లో గుడికి ప్రదక్షిణ చేయడం అలా అవన్నీ. అంటే నాన్నగారు మొన్న ఈ మధ్య ఎందరో మహానుభావులు విన్నారు.
అయ్యో నాన్నగారి పంచరత్న కీర్తనలు పాడిన ఆ విధంగా జన్మలో ఎవరు పాడలేరు.
అంటే అందరికీ ఇదే,
మొత్తం దానిలో ఉన్న భక్తి భావం అంతా ఇలా వెలికి తీసి పాడారు.
అంటే అందరికీ ఇట్లే ఏంటి ఓన్లీ అన్నమయ్యే తెలుసు కదా.
అన్నమయ్య.
ఎవరికి తెలియదు నాన్నగారు ఎవరో
ఇప్పుడు ప్రాబ్లం నేను ఆశ్చర్యపోవడానికి కారణం ఏంటి? అవి ఇవి రాశారా, ఇవి పాడారా, అలా మొహం పెట్టడానికి కారణం ఏంటంటే నాన్నగారు అన్నమయ్య కీర్తనలో ఇది ఒక్కటే పట్టింది కదా, అంటే అది అలా ఆక్యుపై చేసేసారు కదా అన్నమయ్య. కానీ ఇవన్నీ ఉన్నట్టు
తెలియదు. ఎందుకంటే అన్నమయ్య కోసమే అన్ని సెర్చ్ చేసి ఆ పాటలు వింటూ ఉంటారు, అందువల్ల ఇవి తెలియవు ఎవరికి. అదే ఇవన్నీ ప్రాచుర్యం చేయాల్సిన బాధ్యత మన మీద.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
కొంచెం
అయితే ఈ
ఆంజనేయ కృతమణిమాలలో నాన్నగారు అది ఎప్పుడు ఏ ఏ ఏ సందర్భంలో రాశారో తెలుసా? 1993 నాన్నగారి వాయిస్ మొత్తం పోయింది, వోకల్ కార్డ్స్ అరిగిపోయాయి.
90
93 వోకల్ కార్డ్స్ అరిగిపోయి నాన్న గొంతులో మాట రాలా.
30 ఏళ్ళ క్రితం
డాక్టర్ దగ్గరికి వెళ్ళి నీ వోకల్ కార్డ్స్ అరిగిపోయాయని ఒకడు, నీకు థ్రోట్ క్యాన్సర్ అని ఒకడు, ఇట్లా నానా విధంగా భయపడ్డారు. వోకల్ కార్డ్స్ అరిగిపోయిన వాస్తవం అయితే అది ఇది వాస్తవమే. ఎందుకంటే గొంతు చించుకొని మైకులు లేకుండా వేల కొద్ది కచేరీలు పాడి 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 ఆ గొంతేమో చాలా మృదువైన గొంతు, మొత్తం గొంతు పోతే అనిల కుమార్ పవన్ కుమార్ మీకు అర్థమైంది కదా. ఆంజనేయ స్వామికి అద్భుతం.
చెప్పారు కదా నాన్నగారు, వివరణ చెప్పారు, పేర్లు అందుకే పెట్టాను అన్నారు.
ఆంజనేయ స్వామికి నమస్కారం, ఆంజనేయ స్వామికి నమస్కారం పెట్టుకుని నీకు ఒక వ్రతంలాగా 21 రోజుల్లో 21 కీర్తనలు రాసి సమర్పించుకుంటానని అనుమతి ఆంజనేయ కృతమణిమాల రాసి సమర్పించుకున్నారు నాన్నగారు. ఆ తర్వాత ఎంత అద్భుతంగా పాడారు.
పలికించాడు కరుణించి తెలుగువారి పైన. కానీ అదే ఇంకా నాన్నగారు అంటే అన్నమయ్య, అన్నమయ్య అంటే నాన్నగారు, అందులోనే ఉంటాం కదా. ఇవి చాలామందికి తెలియదు. నవగ్రహ కృతులు,
ఓ
గణేషుడు
సరస్వతీదేవి కీర్తనలు ఒక అన్నవరం సత్యనారాయణ స్వామి మీద ఒక కీర్తన ఉంటుంది. దానిలో ఎంత అద్భుతమైన కావ్యం కూడా ఎంత బాగుంటుందంటే ఆ లిరిక్స్ అది. అన్నా మా మనవిని చేకొనుమన్నా శ్రీ సత్యనారాయణ మాయన్న, మా మనవిని చేకొనుమన్నా శ్రీ సత్యనారాయణ మాయన్న, మా మనవిని చేకొనుమన్నా. అన్నవరముపై అందముగా నెలకొన్న నీ కన్న మిన్న లేరు మాయన్న. అక్కడ నీకన్న మిన్న లేరు మాయన్న.
అద్భుతం అద్భుతం.
ఇది నాన్నగారు ఎప్పుడు రాశారు తెలుసా? ట్రైన్లో వెళుతూ వెళుతూ అన్నవరం కొండ కనిపిస్తే అది కొండ కనుచూపు మేరలో నుంచి వెళ్ళిపోయే లోపల ఒక కీర్తన రాయాలని రాశారు.
అబ్బా, ఏదో ఆదిభట్ల వారిని కాదు, రైలుకీను ఈ సంగీత సాహిత్యాలకి ఎంత సంబంధం. ఇది గొప్ప విషయం, కొత్త విషయం.
ఇప్పుడు ఏదో ఆయన ఉన్నారు బయట, ఆయన రాము గారు, ఆయన చెప్తారు నాన్నగారు ట్యూన్స్ ఎలా చేస్తారు ఇందాక చెప్తున్నారు. ఇలా అన్నమాచార్య కీర్తన పుస్తకం ఇలా ఓపెన్ చేస్తారు అని చెప్పి టక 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 5 నిమిషాల పాట అలా ట్యూన్ వచ్చేస్తుంది.
ఏమండి, అది సముద్రం అండి.
అలా ఇలా ఓపెన్ చేసి ఇలా సాహిత్యం చదువుతూ ఈ మంచి మోహనలోనో మోహన వస్తోనో హిందోళనో అభేరి అనో ఏదో చెప్పి అని అలా పాడేసి టక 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 ట్రాక్ మొత్తం పాట ఒక రోజులో మొత్తం 10 పాటలు కంపోజిషన్ అయిపోతుంది. ఆయన పక్కన ఉండి, ఆయన అదృష్టం ఏంటంటే నాన్నగారితో అతి ఎక్కువ సమయం పక్కనే ఉండి గడిపిన వ్యక్తులు ఆయన కూడా. ఏ వందల కొద్ది రికార్డింగ్లు ఆయన చేశారు నాన్నగారు. ఆ రాము అని ఆయన.
భాగ్యం, భాగ్యం అండి. కాదు, ఆయన కడుపును పుట్టడం మీ భాగ్యం, ఆయనతో పాటు ఉండి సేవ చేయడం ఆయన భాగ్యం. చెవులిచ్చినందుకు ఆయన పాడిన విని తరించడం తెలుగువారు అందరి భాగ్యం. అంతే, ఖచ్చితంగా ఖచ్చితంగా. We are blessed, we are most fortunate. అంతే. అయితే భగవంతుడు ఎంత గొప్పవాడో తెలిసినా, భగవంతుడు గొప్పవాడని తెలిసినా, ధ్రువుడు భగవంతుడు చూసి
కొంచెం సాంబార్
ఏం రాదు, పిల్లోడు కదా, ఇంకేమని పొగడాలి,
ఆ రెండు కాంబినేషన్ బాగుంది.
చూస్తున్నాడు.
సాంబార్
భగవంతుడు శంఖం తీసుకుని టచ్ చేశాడు. శంఖం జ్ఞానానికి ప్రతీక కదా. ధ్రువుడు ఇంకా కీర్తిస్తూ ఉన్నాడు, వాంగ్మయం తెలియదు. అలా అంత బాలుడు భగవంతుని కీర్తించేలా చేసినవాడు భగవంతుడు.
సాంబార్ అది
కానీ ఇంత భగవంతుని కీర్తించడం ఎలాగో తెలియని మామూలు వారందరూ కూడా ఎక్కడెక్కడ వెంకటేశ్వర స్వామి మీద భక్తి పెరిగినా కలిగినా గరిమెళ్ళ వారి యొక్క గళం ఖచ్చితంగా అందులో ఉంటుంది. అది తెలుగువారి అదృష్టం. నాన్నగారు ఎంత సత్వగుణం, ఎంత భాగ్యం. భూమి మీదకి చాలామంది వస్తారు, కానీ వచ్చిన కారణం పూర్తి చేసి వెళ్ళడం అనేది కొద్దిమందికే.
5 minutes అయితే వేడివేడిగా
ఇది ఒక మంచి ఏం చెప్తాను, 32,000 సంకీర్తన అన్నమాచార్యులు వారు రాశారు కదా. ఆ 32,000 ఎందుకో లెక్క ఉంది ఇక్కడ. నృసింహ మంత్రంలో 32 బీజాక్షరాలు ఉన్నాయి. ఒక్కొక్క బీజాక్షరానికి ఒక 1000 అది ఆయన లెక్క.
అంటే గాయత్రిని పట్టుకుని వాల్మీకి 24,000 శ్లోకాలలాగా
అలా 32 బీజాక్షరాలతో ఉన్న నృసింహ మంత్రంలో ఆయన నృసింహ మంత్రోపాసకుడు కదా.
కదా.
అందుకని ఒక్కొక్క బీజాక్షరానికి 1000 సంకీర్తనలు చొప్పున 32,000 లెక్క పెట్టుకుని రాశాడు ఆయన. నాన్నగారు ఒక బీజాక్షరానికి సరిపడా అన్నమాచార్య కీర్తనలు పాటలు రాశారు. 1000 సంకీర్తనలు ఆయన ఆయన ట్యూన్ చేసిన సంకీర్తనలు అన్నమాచార్య సంకీర్తనలు 1000.
శ్రీ అన్నమాచార్య స్వామికి, శ్రీ గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్ గారికి భాగ్యం, భాగ్యం అండి, తెలుగువారి భాగ్యం. ఎక్కడికెక్కడికి వెళ్ళినా ఆయా క్షేత్రాల్లో అన్నమయ్య ఆయా దైవాన్ని కొలిచాడు, కీర్తించాడు. అలా ఎప్పుడు అహోబిలం వెళ్ళినా నేను గరుడాద్రి వేదాద్రి సరిదీపే అసలు ఎక్కడెక్కడ నొక్కి ఎక్కడెక్కడ తేలికగా పాడి రచ్చల వెలసిన రమామణి దీపే. అలా నాన్నగారు హృదయం పెట్టి ఇన్ని హృదయాలను కరిగించి పెట్టారు. భాగ్యం అండి, భాగ్యం. నిన్నగా మొన్న కూడా ఏదో ఉపాధ్యాయుల సమావేశంలో మనం అందరం భాగ్యవంతులం, తిరుపతిలో పుట్టినందుకు, పెరిగినందుకు, ఉన్నందుకు ఇందుకు భాగ్యవంతులం. ఆయన ఇక్కడే ఉండి ఇంత ఘనతని పొంది ఇంతమందికి తన మాధుర్యాన్ని పంచి వెళ్ళారు అని ఆ టీచర్స్తో చెప్పాను అన్నమాట.
తనకి మేమిద్దరం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. నేను తన ఫ్రెండ్ యాక్చువల్లీ. తనకి ఎన్ని ఆఫర్స్ వచ్చినా కూడా, ఎప్పుడు ఎవరు వచ్చి పిలిచినా కూడా లేదు లేదు అని చెప్పేసి కీర్తనలు, చదువు ఒక వేరే ప్రపంచం ఉంటుంది. ఎవరు ఏదైనా ఇచ్చినా చెప్పినా ఎంత వినయంగా ఎంత దీంతో నో నో అనేస్తారు.
అది కూడా అన్నారు. ఏమన్నారంటే, మీకు ఏదైనా అమ్మాయి అడిగింది, మీకు ఏదైనా ఇది వచ్చింటే బాగుండు అని అనుకున్నారా అని అడిగితే, నాకు వెంకటేశ్వర స్వామి నాకు కావలసిన దానికంటే ఎక్కువే ఇచ్చాడు అని ఒక గొప్పవారి పేరు చెప్పారండి. గండపెండేరులు తొడిగారు.
కామేశ్వరరావు గారా?
నేను చాలా సిగ్గుపడ్డాను, అంత పెద్ద ఆయన నా కాళ్ళ గండపెండేరులు తొడిగితే అని వారి వినయం. అది కూడా చెప్పారు ఆ ఇంటర్వ్యూలో. నేను ఎప్పుడైనా మనసులో ఏదైనా అనుకుని ఉంటే అయ్యో ఇలా కోరుకున్నానా అని సిగ్గుపడ్డా. కాబట్టి ఏదో హిందీలో మాట చెప్తారు, భగవాన్ జో కర్తా హై భగవంతుడు ఏం చేసినా అది మన మంచికే చేస్తాడు. అది దీన్ని ఎవరో చెప్పారు, కుచ్ మిల్నా సే రామ్ నై మిల్నా సే ఆరామ్. అది ఆయన భావన. అది భక్తుల యొక్క భావన, నాన్నగారి భావన అది. వెంపర్లాట లేదు. వెంపర్లాట ఉన్నవాడికి వెతుకులాట, వెతుకులాట ఉంటే వెతుకులాట. ఈ ప్రపంచంలో ఎవరో ఒకళ్ళు బతిమాలాల్సి వస్తుంది. అందుకనే కదా నాన్నగారు మీరు, నేను బాగా వింటాను కదా, విని విని నేను చెప్తాను, పబ్లిక్లో చెప్తాను, అన్నం తినకుండా ఉంటానేమో అన్నమయ్య కీర్తన వినకుండా ఉంటాను. ఖచ్చితంగా.
2000
ఇతడొకడే సర్వేశ్వరుడు.
ఈ వెనకాల ఎగ్జాక్ట్గా ఆ పాటే ఉంది.
చూడు రే, చూడు చూడు, నాకు తెలియకుండానే కదా. నాన్నగారు ఎలా పాడారంటే అది ఆఖరు మీరు గమనిస్తే ఇతడొక్కడే నొక్కి నొక్కి, మామూలుగా అందరూ అలా మామూలుగా పాడేస్తారు, నొక్కి ఒక్క కదా, నొక్కి ఇతడొక్కడే, అది నొక్కి.
నొక్కి.
అసలు మనం లక్కీ. నాన్నగారు చెప్పింది నొక్కి నొక్కి. కానీ చాలామంది జీవులు భూమి మీద నుంచి వెళ్ళిపోతున్నారు ఓన్లీ నెక్కి. అదే అన్నమయ్య తిట్టాడండి, నేను ఇలా ఏదో పొయిటిక్గా చెప్పాను. అన్నమయ్య మరువను ఆహారములు మరువను ఇంద్రియ భోగము మరువను, అవి చెప్పారు కదా. ఎప్పటికో ఎప్పటికో అమృతం ఆయన ఇచ్చి వెళ్ళారు. పొందినవాడు భాగ్యవంతుడు. మీరు మేము ఇంకా ఎక్కువ భాగ్యవంతులు, మీరు మరింత మరింత భాగ్యవంతులు. ఎందుకంటే ఆ భాగ్యాన్ని పుణికిపుచ్చుకుని ఇంకా ఇంకా పంచిపెడుతూ ఉంటారు కాబట్టి.
మనం అందరం సహకరించాలి.
ఖచ్చితంగా మేము ఎప్పుడు, ఎందుకంటే నేను నీకు చెప్పానుగా ఆ రోజు ఎయిర్పోర్ట్లో మన వాడు వచ్చి గురుజీ అలా చూడండి అన్నాడు. మాకు సర్ప్రైజు. బాలకృష్ణ ప్రసాద్ గారికి నా చేతిలో ఉన్న ప్రైజు. నాకు అసలు భగవంతుడి ఏర్పాటు ఎలా ఉంటుంది చూడండి. వారి బర్త్డే నాకు తెలుసా, వారు కలుస్తారని నాకు తెలుసా? నేను నైవేద్యం పట్టుకు ఏదో ఇంటికి వెళ్ళాక నివేదన చేయాలి. సరే, పుల్లారెడ్డి స్వీట్స్ భలే గుర్తుందే, ఆ రిసీవ్ ఈయనే చేసుకున్నాడు. ఆ పుల్లారెడ్డి స్వీట్స్ ఏదో కొన్నాను. గురువుగారు అక్కడ చూడండి అన్నాడు. ఆనందం బ్రహ్మ కదా, బర్త్డే కూడా అన్నారు, ఇంకా ఆనందం. అంటే ఓహో భగవంతుడికి ముందే తెలుసు, భగవంతుడికి ముందే తెలుసు. అలా తెలుగువారికి ఇంత భాగ్యాన్ని ఇచ్చారు నాన్నగారు. మీరు ఆ భాగ్యాన్ని ఇంకా ఇంకా విస్తృతి చేసి మీ శృతితో ఈ మతి లేని తెలుగువారికి మతి కలిగించి సద్గతి కలిగించండి, ఉద్ధరించండి. ఎందుకంటే శోకం పోవాలన్నా, లోకం బాగుపడాలన్నా, హృదయంలో మార్పు రావాలన్నా, ఇది కూడా నాన్నగారి గొంతులో ఉన్నదే. అది కూడా మొన్న పాడి చెప్పాను, నిన్నగాక మొన్నే. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం కదా. కాబట్టి మీరు చక్కగా ఆనందంగా ఆ దుఃఖం నేను అనుభవించిన వాడిని, అమ్మని నాన్నని కోల్పోయిన వాడిని, ఆ దుఃఖం ఎటువంటిదో నాకు తెలుసు. ఎప్పటికీ దుఃఖపడుతుంది, ఎప్పటికీ తీరంది కదా. నేను శ్రీనివాస మంగాపురంలో ఆ గుడికి దగ్గరలో, అంటే అలా తలుపు తీయగానే, కిటికీ తీయగానే గోపురం కనపడేలా ఒక్క రూమ్, సింగిల్ రూమ్లో ఉండేవాడిని. ఎవరితో అన్నా జోక్గా చెప్పేవాడిని, చూడు మా భాగ్యం, అక్కడ ఇక్కడ కాపురం, అక్కడ గోపురం అని అనేవాడిని. నేను భగవంతుని ఇది చాలు, ఇది చాలు, ఇంకా నాకేం వద్దు అని అలా ఉండిపోదాం అనుకున్నప్పటికీ ఈ రోజుల్లో వైఫ్ లేకుండా జీవిస్తారేమో కానీ వైఫై లేకుండా జీవించలేరు కదా. ఈ వైఫై అక్కడికి రాలే, దానికోసం తిరుపతి వచ్చాను. అక్కడే ఉండిపోవాలి. ఆ కొండ కొనవారు అన్న ఏంటి అది కూడా అనేవాడిని, అందుకే ఇక్కడ పాకిస్తాన్ జెండా అనేవాడిని. అయితే ఈ వైఫై కోసం రావడం జరిగింది. అయినా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదాం అనే భావంతో దాదాపు సంవత్సరం పైన అది పెట్టాను. కానీ వెంకటేశ్వర స్వామి ప్లాన్స్ వేరే ఉంటాయి కదా.
మా అదృష్టం కొద్దీ మేమిద్దరం కూడా పక్కన గోవిందరాజ స్వామి టెంపుల్ ఉంటుంది, గుడి ఉంటుంది, గుడి పక్కనే మా సో అక్కడ గుడి గంటలు వింటూ ఇక్కడ పాట
స్కూల్.
ఇవాళ ఏకాదశి కదా,
మర్చిపోతాను.
మళ్ళీ ప్రభు
సో అలా ఇంకా మాకు చిన్నప్పుడైతే మేము మేడపైకి వెళ్ళామంటే ఇంకా నామాలు ఆ మెట్లు అవి అదే డిఫరెంట్గా ఉండేది. సో వీడు చిన్నప్పటి నుంచి పాడుతూ ఉండేవాడు.
ఇంకా ప్రతిదానికి ఏ సందర్భమైనా ఒక కీర్తన వస్తుందండి.
అయ్యో అంతే.
మీరు ఇప్పుడు నేను గోవిందేశ్వరం అన్నాడు, వెంటనే నేను అందరికీ చెప్పేస్తాను, పాడేసాను, అన్నీ రిపీట్ చేసేస్తూ ఉంటాను. కొమ్మలాల ఎంత వాడే
గోవిందరాజు.
అలా ప్రతిదీ ఏదో సందర్భంలో ఉదయిస్తూ. ఇప్పుడు నేనుండే ప్లేస్ నుంచి రాత్రిపూట ఆ తలుపులు ఆ కిటికీ తలుపులో చూస్తే గోవిందరాజ స్వామి గోపురం కనబడుతూ ఉంటుంది. అప్పుడేమో దగ్గరగా ఆ గోపురం, ఇప్పుడు ఈ గోపురం. ఏదైతే ఏంటి, స్వామి దగ్గర ఉన్నాం, వెంకటేశ్వర స్వామితో కనెక్ట్ అయ్యి ఉన్నాం. కానీ
పాజిటివ్ వైబ్రేషన్.